ధాన్యం అయితే పిచ్చుకలకి నేను చాలా కష్టపడి కట్టాను. హాయ్ హాయ్ హాయ్, బాగున్నారా? నేనైతే మా పిచ్చుకలకి ధాన్యం అయితే నమస్తే అండి, నా పేరు Madhavi, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనకి పిచ్చుకల కోసం నేనైతే ధాన్యాన్ని అయితే రెడీ చేశానండి. ఇవి మా వారు స్వయంగా తన చేతులతో పండించిన ధాన్యం. ఈ ధాన్యాన్ని నేనైతే నా చేతితో అందంగా జట అల్లికి అల్లి ఈ పిచ్చుకలకైతే అందిస్తున్నాను. మనం ప్రకృతికి దగ్గరగా ఉండాలి, ప్రకృతి మన దగ్గరే ఉండాలి అన్న ఒక చిన్న స్వార్థంతో మనం టెర్రస్ గార్డెన్ పెట్టాం కదండి. అలానే ఆర్గానిక్ పంట తింటున్నాం అనుకోండి, కానీ మన చుట్టూ ఉన్న ఈ పక్షులు, చెట్లు, చేమలు, ఎక్కడో దూరంగా ఉన్న పెద్ద పెద్ద చెట్లు మన టెర్రస్ మీద ఉండాలని అల్ల నేరేడు, నేరేడు, తర్వాత ఇంకా కొన్ని పళ్ళ మొక్కలు, పువ్వుల మొక్కలు ఇలా మనం పెంచడం జరిగింది. అలానే మన పిచ్చుకల్ని ఆహ్వానించాలి. ఆహ్వానించాలంటే ఎలా? మనం కుండీల్లో కొన్ని కొన్ని నీళ్లు వేసి చక్కగా వాటికి మేత పెడితే మన దగ్గరే ఉంటాయి కదా. మన తోటలో ఉన్న అల్లనేరేడు సగం పళ్ళు అయితే తినేసాయండి. వాటికి ముసుగేసి దాచి వాటికి నేను ధాన్యం అయితే కట్టాను. చక్కగా ధాన్యం తిన్నాయి, నీళ్లు పెట్టాను. అయితే మనకి సంవత్సరానికి ఒక్కసారి కాసే చెట్టు కాదని దానికి ముసుగు వేయటం జరిగింది. అందుకే నేను వాటికి సంవత్సరం అంతా మనం ఫుడ్ పెట్టాలని నిర్ణయం అయితే తీసేసుకున్నాను. అయితే ప్రస్తుతానికి కడదామండి. మనీ ఇవి తినేసరికి మనకే మనీ ధాన్యం వస్తుంది. అలా వచ్చినప్పుడల్లా ఇలా కట్టి మనం జాగ్రత్త చేసుకుని కూడా పిచ్చుకలకి ఎప్పటికప్పుడు మన తోటలో కట్టొచ్చు, లేదా బియ్యం అలాంటివి కూడా పెట్టచ్చు. నేను ఆల్రెడీ ఇక్కడ వేశాను, పెట్టాను. మీరు పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామా. ఈ జటాలికైతే మీకోసం నేను నేర్చుకున్నానండి. నేర్చుకుని నేను కట్టాను. ఇది ఎలా కట్టాను, మొదట కట్టిన ఈ రెండునండి కొంచెం అటు ఇటు వచ్చాయి, ఇది మాత్రం పక్కాగా వచ్చింది. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా, వచ్చేయండి. ఇదిగోనండి మన వ్యవసాయంలో వరి నేను నా చేత్తో నానబెట్టి మా వారికి అందించాను. పట్టుకుని వెళ్ళి వేశారు. మా వారి చేతులతో పెంచిన వరి కంకెలు కోసుకుని అయితే పట్టుకొచ్చారు. వీటిని చక్కగా ఒక ఆకు ఉందండి, దాన్ని తీసేద్దాము, సన్నంగా వస్తుంది. అలానే వీటిని కాస్త నీటితో తడిపితే మనం చెప్పినట్టు జటలికైతే బాగా వస్తుంది. ఇది నేను చాలామంది నాకు చాలాసార్లు అడిగారండి వీడియో చేయమని. మన దగ్గర అప్పుడు తేక ఎప్పటి నుంచో ఇలాగే అయిపోయింది. ఇప్పుడైతే నేను మొదలెడుతున్నాను. మీ అందరి కోసం నేనైతే ఈ అల్లిక నేర్చుకున్నానండి. నిజానికి నాకు కూడా రాదు. నేను ఒక వీడియో చూసి అప్పటికప్పుడు దీన్ని ఎలా అల్లాలి అని ఎలా అల్లితే రెండు అల్లాను, ఒక అటు ఇటు వచ్చాయి. ఇది మూడోదండి, ఇది పక్కాగా వచ్చింది. మనం దారంతో ముందు ఒక ఆరు రెండేసి రెండేసి మనం జటాలుతాం కదండి, అలానే రెండేసి రెండేసి చప్పున మనం ఆరైతే తీసుకున్నామండి. తీసుకుని మన జటపాయిల్లాగే తీసుకున్నాము. అంతే, అల్లిక మొదలు పెడుతున్నాం. అయితే ఈ అల్లిక మొదలు పెట్టినప్పుడు ఒక ఒక్క చేతి మీద, రెండు చేతుల మీద కాదండి, ఒక్క చేతి మీద మనం రెండు వరి కంకులను అయితే తీసుకున్నామండి. ప్రతి అల్లికకి రెండే చప్పుని వేసుకుందాము. అనుకూలంగా మనం ఈ వరి కంకుల్ని పెడితే చక్కగా అయిపోతుంది. అలానే మనం ఫస్ట్ ఎంతైతే గ్యాప్ ఇచ్చామో అంతే గ్యాప్లో ఇక్కడ మనం అమర్చుకుంటూ ఇలా జట అల్లికేనండి. మనం పిల్లలకి జటలు అల్లుతాం కదా, మీకు ఎవరికైనా జట్టల్లటం వచ్చా? నాకైతే వచ్చండి. మా పిల్లలిద్దరికీ జటలైతే వేశాను, అందుకేనేమో నాకు ఇది సులువు అనిపించింది. ప్రతి అల్లికకి ఒకే చేతి మీద ఒక రెండు కంకిలనైతే పెడుతున్నాను. మనం ఇంకా నేను ఇది కురసగా చేశానండి, ఇంకా కొంచెం పొడవు కూడా పెట్టచ్చు మనకి. ఇవి ఎలాగా వరి కంకులు కొంచెం చిన్నగా ఉన్నవని నేను ఇలా చిన్నగానే కురసగా పెడుతున్నాను. చిన్నగా బుజ్జిగా చాలా బాగా వచ్చింది. అయితే ముందు కట్టినవి మనకి ఒక ఆకు ఉందండి, అందుకని అది అల్లిక నాకు కొంచెం మోటగా వచ్చింది. అయితే ఆకులు లేకుండా తీసుకుంటే మనకి చెప్పినట్టు వింటుంది. ఇలా వరి కంకులు అల్లి పిచ్చికిలకి నా చేతితో పెట్టడం చాలా హ్యాపీ అనిపిస్తుందండి నిజంగా. అవి అల్లరి చేస్తుంటే భలే ఉంటుంది మన తోటల్లో. చూస్తున్నారు కదా, నేను వీడియో అయితే చెయ్యనివ్వవు. సాయంకాలం అవుతే చాలమ్మా, ఇంకా చాలు వెళ్ళిపో తల్లి అన్నట్టు ఉంటుంది నాకు. గోల గోల పెడుతూ ఉంటాయండి. వాటికి కూడా మన తోటలో ఎప్పటికప్పుడు నేను బియ్యం వేస్తూ ఉంటాను. డిపో బియ్యం ఉంటాయి కదండి, ఒక ప్లేట్లో వేసి వేస్తాను. తర్వాత మనకి అన్నం మిగిలిపోతూ ఉంటుంది కదండి, ఒక ప్లేట్లో వేస్తే అవి ఎండకి బియ్యంలాగా అయిపోతాయి, అవి కూడా తింటాయి. నేను అలా కూడా వేస్తాను. ఇప్పుడు మనం ఇలా కడుతున్నాం. నాకు నా చిన్నతనంలోనండి పండగకి అదేనండి, అక్కడ గుడికాడ పందిర్లు వేసి ఇలా పిచ్చుకకి మేతలై కట్టేవారండి. చాలా బాగుండి, పెద్ద పెద్ద కుచ్చులు కట్టేవారు, చూడటానికి భలేగా ఉండేవి. నేను ఎప్పటి నుంచో చెప్తే మా వారికి ఇప్పుడైతే తెచ్చారండి. నేను నాకు చాలా సరదా ఇలా పిచ్చుకలకి కట్టడం, కానీ ఇవి అల్లటం మాత్రం నేను ఇప్పటికిప్పుడు నేర్చుకున్నానండి. ఇలా ఏదైనా సరేనండి, మనం మొదలు పెడితే రానిదంటూ ఏది ఉండదు. ఒకటి రెండు వంకర వస్తాయి అంతే, మూడో దానికి నిదానంగా వస్తుంది. ఇలా అల్లేసాం కదండి, ఇవన్నీ కూడా మనకి ఎగస్ట్రా ఉన్నాయి కదా, అవి తప్పించాను. అవి మనం కట్ చేసేసుకుందాము. కట్ చేసేసుకుని వీటన్నిటినీ కూడా ఒక చుట్టులా చుట్టేయటమేనండి, అంతే. భలే వచ్చింది కదా. రాదు రాదు అంటే ఎలా, నేర్చుకుంటే అదే వస్తుంది. అయితే ఒకటి రెండు పోయినా మూడో దానికి లైన్ అవుతుంది. నేను ఆల్రెడీ రెండు చేశానండి. ఎలాగున్నాయో కూడా మీకు చూపిస్తాను. బాగానే ఉన్నాయనుకోండి, కాకపోతే ఎంత నీట్గా లేదు. కానీ చూడటానికి పర్వాలే, నేనైతే చక్కగా కట్టేశానండి. మరి మీరు కూడా ఈ వరి చేను పెంచుతారా? మన మన స్టోర్లో ఎవరైనా ఎరువులు ఆర్డర్ పెట్టిన వాళ్ళు నాకు గుర్తు చేయండి, మీకు ఈ గింజలనే పంపిస్తాను. మీరు కూడా వ్యవసాయంలో పండించినట్టే అంతకంటే సులువుగా మన టెర్రస్ మీద పండించుకోవచ్చు. మన పిల్లలకే బొవ్వ ఎలాగొస్తుందో చెప్పడానికి కూడా బాగుంటుంది కదా. అవి చూస్తే చాలా అందంగా కూడా ఉంటుందండి. గౌరీదేవితో పోలుస్తాము మేము, దేవుడి దగ్గర కూడా పెడతామండి పూజలకి. చూసారా, మాకు అల్లిన దానికి లా దారం అయితే కట్టేశానండి. దాన్ని ఇలా కిందకి పెట్టేసి అంతేనండి, మీకు గట్టిగా నొక్కి చుట్టేసుకోండి అంతే. రాదు అంటే భయపడుతుందండి, నాకు వస్తుంది అంటే ఆ పనే భయపడుతుంది మన కోసం. అలా ఏదైనా సరేనండి, రాదు అని అనొద్దు, వచ్చే వచ్చేదాకా దాన్ని మాత్రం సాధించి తీరదాం. ఇదన్నీ చేస్తుంటే నాకు ఒక ఆవిడ అన్నారండి, ఏమ్మా నువ్వు నర్సరీలో పనికని చేసావా, ఇంత బాగా చేస్తున్నావు అని అడిగిందండి ఒక పెద్ద ఆవిడ. నా పెళ్లి వయసుకి నేను ఎంతున్నానో ఆవిడికి తెలుసు. నాకు పదమూడు సంవత్సరాల వయసులో పెళ్ళయ్యింది. నా వయసు ఎంతో తనకు తెలుసు. ఈ సంవత్సరాల్లో నర్సరీకి వెళ్ళి పని ఎలా చేస్తారండి? అంత చిన్న వయసులో పని చేయటానికి కూడా వ్యవసాయంలో ఏ తల్లిదండ్రులన్నా పంపిస్తారా చెప్పండి? అలా ఉంటాయండి మాటలు. ఏదైనా సరేనండి, రాదు అంటే రాదు, వచ్చు అంటే వస్తుంది కదా. పెద్ద వయసు అయ్యుండి కూడా తన ఆ మాట అనేటప్పటికీ నాకు చాలా బాధ కలిగింది. మా అమ్మ నాన్న అపురూపంగా పెంచిన పిల్లలమండి మేము. ఎప్పుడు కాళ్ళకి మట్టి కూడా అంటుకోకుండా పెంచిన మా నాన్నగారు ఈ నర్సరీలో పనిచేసావా అని అడిగిందండి. అంత మాట అనేసరికి నాకు చాలా బాధ కలిగింది. ఏదైనా సరేనండి, రాదు అంటే రాదు, వచ్చు అంటే వచ్చు. నేనైతే ఇలాగే చేస్తానండి. ఏ పనిని కూడా సాధించి తీరుతాను. చూశారు కదా నేను ఎంత చక్కగా దీన్ని కట్టానో. నేను ఇదే ఫస్ట్ టైం అండి యూట్యూబ్ ఛానల్లోని ఎవరో అల్లుతుంటే చూశాను. ఆ వెంటనే నేను ఇలా కట్టడం జరిగింది. అంతేనండి, రెండు ఇలా చేశాను. తనలా నాకెందుకు రాలేదని ఆలోచించాను. అప్పుడు అక్కడ గడ్డి పరక ఉండటం వల్ల నాకు అది అలాగ వచ్చింది. అప్పుడు ఆ పరకలన్నీ తీసేస్తే నాకు ఇప్పుడు ఇలా వచ్చింది. అంతేనండి, ఒక తాడేసి ముడి వేసేసా, అయిపోయింది కదండి. ఎవరితోన్నా మాట్లాడేటప్పుడు ఒక ఆలోచించి మాట్లాడాలి. ఆ మాటే కదండి మనసుకి బాధ కలిగించేది. ఏమ్మా అన్న అనోరే, ఏమండి అన్న అనోరే కదా. అలా మనం ఇలాగైతే కట్టేసామండి. పిచ్చుకిలికి చక్కగా మేత అయితే పెట్టేద్దాము. ఇలా మనకి మూడైతే తయారైపోయినాయండి.
ఇక్కడ నుంచి
అయిపోయేసరికి మనం మనీ మనీ కడుతూ ఉందాము. పిచ్చుకలకి మేత పెట్టడం చాలా మంచిదండి, మంచి శుభసూచకం కూడానే. మరి ఇంకా మన తోటలో అలా కట్టేద్దాం రండి. నేను ఇది ఇది ఒకరోజు అల్లానండి. అయితే దీనికి ఒక ఆకు ఉంది, అందుకే మనకి కొంచెం ఇది లావు వచ్చింది. అయితే ఇది కూడా అంతేనండి, ఇది ఒక ఆకు ఉండిపోయింది, ఇందులోని గొట్టం లావుగా ఉంటుందో లావుగా వచ్చింది. ఇది మన చేలో ధాన్యం అండి. వ్యవసాయంలో ధాన్యం రాసి వేసి ఉంచారు. నన్ను తీసుకెళ్ళండి, ఇవి కోత కోస్తాను, వీడియో తీసుకుంటాను అన్నానండి. తీసుకెళ్ళలేదు, ఆయన తెచ్చి ఇచ్చేశారు. ఇదిగో చూశారు కదా, ఇది అయితే నేను పక్కాగా అల్లికైతే అల్లానండి, చాలా బాగా వచ్చింది. ఇది ఎలాగ అల్లానో కూడా మీరు వీడియోలో నేను వివరిస్తాను. కానీ ఇక్కడ వాయిస్ అయితే పెట్టలేదండి, ఎందుకంటే వాయిస్ పెడితే ఎక్కువైపోతుంది. అందుకే తర్వాత వాయిస్ ఇద్దామని అల్లేసాను. రాత్రి చీకటినైతే అల్లానండి ఇది నేను. బాగుంది కదా, చాలా బాగా వచ్చింది కదండి, పక్కాగా వచ్చింది. ఇక్కడ నేను ఒక దారం అయితే కట్టాను. మనం ఇక్కడ చిన్న ఊసకి తగిలించేద్దాము. మన తోటలో పిచ్చుకలు ఇప్పటికే నన్ను వీడియో తీసుకొని ఇవ్వట్లేదండి. ఇక్కడ నుంచి నన్ను ఇంకా మోత మోగించేస్తాయండి. మీకు వినిపిస్తున్నాయా? వినండి, మన తోటలోనే ఉన్నాయి. ఇది ఎప్పుడు పెడతావా అమ్మా, నేను తినేస్తాను అని రెడీగా అయితే ఉన్నాయండి. మరి ఇంకా మనం వీటిల్ని మనం తినేటప్పుడు మీకు వీడియోకి దొరకొచ్చండి, తీస్తాను. మరి కట్టేద్దామా? ఇదిగోనండి, ఇక్కడ నేను ధాన్యాన్ని అయితే వేశాను, మొలకలైతే వచ్చాయి. ఇవి ఇంక ఇలానే ఉంచేస్తానండి, అంతే. నీటిలో పెడదాం మొక్కలు వచ్చాక. అలానే నాకు ఇది ఎలా చేశారండి నాకు చెప్పండి అని అందరూ అడుగుతున్నారండి. ఏముందండి, చూసారా, ఇది ఒక కూల్ డ్రింక్ బాటిల్ అండి, థమ్స్అప్ బాటిల్. ఇలా సకాన కట్ చేసుకున్నాను, ఇలాగా రేకల్లా తీసుకున్నాను, పెయింట్ అయితే వేశాను. ఇది మన కరెంటు గొట్టం అండి. ఈ గొట్టాన్ని ఇలా పెట్టాను, అంతే. మన తోటలో మట్టి వేశాను, పువ్వులైతే పూయటానికి రెడీగా ఉంది. అలానే ఇది మనకి ఇక్కడ తామర కొలువు ఉంది కదండి, దాంట్లో ఇలా గుచ్చేసుకుంటే కింద ఏమో మనకి పువ్వులు పూస్తాయండి. మనకి పైన ఇది ఇలాగుంటుంది, అడ్డు లేదు, ప్లేస్ కలిసి వస్తుంది, అంతేనండి. ఇలా ఇలా ఉండిపోతుంది మట్టిలో. లేదు ఇది మట్టిలో ఉండలేదనుకోండి, ఏదైనా ఒక రెండు మట్టి బెడ్డలు గట్టిగా ఉన్న బెడ్డలు పెడితే సరిపోతుంది. ఇలా పెట్టొచ్చండి. ఇక చూసారా, ఇక్కడ ఇక్కడ మనకి ఇంకొక మొక్క ఉందండి, దాంట్లో కూడా ఇలా గుచ్చేసుకుంటే అడ్డు లేదండి. చూసారా, అడ్డే లేదు మనకి. ఒకటి మన ఇటు తామర పువ్వులు పూస్తాయి, ఇక్కడ ఈ మొక్క ఉంటుంది. మనకి ఇలా ప్లేస్ కలిసి వస్తుందండి. ఈ చిన్న కుండీని ఎక్కడ పెట్టినా స్టాండ్ కావాలి మనకి. ఇలా ఉపయోగించుకోండి. ఇలా చాలా చెయ్యాలనుకుంటున్నాను, ఎప్పటికప్పుడు అవుతలేదు నాకు. ఇవి మన చేలో కట్టిన మన తోటలో పండినవండి.
తినేసినాయి అండి, ఎంత ఆకలి మీద ఉన్నాయో పాపం, చక్కగా తినేసినాయి. ఇప్పుడైతే ఇవన్నీ తినటానికి కనీసం నాకు తెలిసి ఒక నెల రోజులు పడుతుందేమో అనుకుంటున్నాను. బాగున్నాయి కదా. ధాన్యం అయితే రాలిపోతుందండి, ఇంకా అంతకంటే ఎక్కువ అయితే ఒప్పుకూడదు. మరొకటి ఇక్కడ కడదాము. ఇక్కడ మనకి నీరు ఉంది కదండి, వాటికి నీరు పెట్టవలసిన పని కూడా లేదు. అయినా చిన్న గిన్నెలో పెడదాము. స్నానం చేస్తాయి, చాలా బాగా చేస్తాయి. కానీ నాకు కెమెరాకి దొరకట్లేదండి. అలానే ఇక్కడ కూడా కడదాం మనం. ఇక్కడ తాడేసి కట్టేస్తున్నాను, చూసారా. మా లియో కూడానండి ఎంత అన్నం పెట్టినా సరే వాటి కోసం నాలుగు మెతుకులైనా ఉంచుతుందండి. మరి ఏంటో తెలియదు కానీ దాని అన్నం ఎంత మంచి కూర పెట్టినా ఒక నాలుగు గింజలనైతే ఉంచుతుంది. అవి వచ్చి పిచ్చుకలు పెరుగు తింటాయి. అవి ఎంగిలి అన్నం కదా, కుక్కకెట్టిన అన్నం పెడతారా అమ్మా అని అనకండి, ఎందుకంటే అవి ప్రకృతిలోని అవి అలా అంతే. అలానే ఇవి నీళ్ళు ఎందుకు పెడుతున్నాను అంటే అండి, ఇవి నీళ్ళు తాగుతున్నాయండి, కానీ తానం చేయటానికి దిగట్లేదు, భయం, లోతుగా ఉంటుంది కదా. ఇదైతే చక్కగా స్నానం అయితే చేస్తాయండి. ఇందులోని అయితే పెడుతున్నాను. ఇదేమో వరండి, విత్తనాలు అయితే వస్తూ ఉన్నాయి, వరి వేశాను. ఇక్కడ మనకి ఇందులోనే జలకాలు అయితే ఆడతాయండి. చూడటానికి ఒక లక్ష్మీ కమలం అయితే వేసా, బాగుంది కదా. వీటిలో తాగటానికి ఉపయోగపడుతుంది, అవి తానాలు కూడా చేస్తాయి. అవే కదండి, మన తోటకి నీరు పెడతామా, గచ్చు మీద నీరు వెళ్తూ ఉంటుందా, ఆ నీళ్ళు కూడా ఒళ్ళంతా పులుంగుంటాయండి. నేను చాలాసార్లు చూశాను. చూశారు కదా, ఇవాళ పిచ్చుకలకి నేను చేసిన ఇది ఎలా అనిపించింది. ఇదైతేనండి మా వారు ఇంటి ముందు కడదాము అని ముచ్చట పడుతున్నారండి. అక్కడ కావాలంటే కింద ధాన్యం పెడతానండి, ప్లేట్లో వేసి ఇక్కడైతే తగిలిచ్చేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ అస్తమాను ఇక్కడే ఉంటాయండి చక్కగా. ఇక్కడే ఉండి పచ్చని చెట్లు కదండి, ఎప్పుడు ఈ చెట్ల మీదే ఉంటూ ఉంటాయి. అందుకే ఇక్కడ ఉంటే బాగుంటుంది అనిపించింది, కట్టేశాను. అలానే ఇక్కడ కూడా కొన్ని నీళ్ళు అయితే ఏర్పాటు అయితే చేద్దాము. ఇక్కడ ఒక దాంట్లో ఇది లిక్విడ్ తయారు చేసాం కదండి, బంతి పువ్వులతో తయారైపోయి ఉంటుంది. ఇక్కడ ఒక దాంట్లో నీళ్ళు అయితే అందుబాటులో ఉంచాం. చక్కగా ఇక్కడ తాగి అక్కడ తిని హ్యాపీగా ఉంటాయి. అలానే మన నేరేడు చెట్టు కాయలు అయితే ఎలా తిన్నదో చూడండి మీకు. ఇదిగోనండి కాయ అయితే కాయలా చెట్టు నుంచి వస్తుందండి. చక్కగా ఈ పిక్క ఒలుచుకుని అయితే తిన్నాయి. కనుమ నేరేడు పళ్ళు ఉన్నాయి కదండి, కొంచెం బోన్ మీల్ అది ఇచ్చాను, కొంచెం బాగుంది. అవి కొంచెం పెరిగాక మనం ఏదన్నా కొంచెం కవర్ చేద్దాం.
ఇదిగోనండి పిచ్చిక, హాయ్ వెళ్ళిపోయింది. ఎరువులు బుక్ చేసుకుంటున్నారు కదండి, అలాంటి వారు ధాన్యం పెంచాలి అంటే ధాన్యం దొరకట్లేదండి ఎలాగండి అని అడిగారండి. మీరు ఎవరన్నా ఎరువులు కానీ బుక్ చేసుకున్న వారికి ధాన్యం కావాలంటే కొన్ని విత్తనాలు పంపుతానండి. మరి ఇవన్నీ పంపించలేను, కొన్ని విత్తనాలు పంపుతాను. మీ తోటలో చక్కగా వరి వేసుకుని పండించి పిచ్చుకలకైతే పెట్టండి. ధాన్యం పండించడం కూడా చాలా హ్యాపీనెస్ ఇస్తుందండి. ప్రతి గార్డెన్లోని కూడా ధాన్యం పెంచుకోవాలి, మన పిల్లలకే చూపించాలి. మీరు గుర్తు చేయండి, మీకు ఎవరికైనా మొక్కలు పెంచుకునేవారు మన స్టోర్లో ఎరువులు కొనుక్కునే వారికి ధాన్యపు గింజలను అయితే పంపిస్తా చక్కగా. ఈ ఇవి కూడా మనం పక్షులకి ఇలా ప్లేట్లో వేసేటైతే ఒలుచుకు తినేస్తాయండి. కానీ మీకు ఈ విత్తనాలు అయితే పంపిస్తా. మన వ్యవసాయంలో తొందరగా చెప్పండి, మరి నాకు ఇప్పుడు వ్యవసాయంలో అమ్మేస్తారు ధాన్యం, అమ్మినప్పుడు కొన్ని అన్నీ ధాన్యం అయితే ఇమ్మని చెప్తా. మీకు కొన్ని గింజలు ఎక్కువైతే ఇవ్వనండి, కొన్ని గింజలు మీరు మొక్కలు వేసుకోవటానికి మాత్రమే ఇస్తా. చూసారు కదా, అలానే విత్తనాలు కూడా నా దగ్గర ఉన్నవైతే ఇస్తానండి. చూసారు కదండి, మన పిచ్చుకల కోసం ఏదో నాకు ఉన్నంత ఒక మూడైతే చేయగలిగానండి. ఇంకా కొంచెం ఉందన్నారు, అవి తెచ్చి మనీ మనం తయారు చేద్దాము. అల్లిక వచ్చేసింది కదండి, మనకి ఇంకా సులువే, చేసుకుందాం. రండమ్మా రండి, తిందిరి కానీ నీళ్ళు రెడీగా ఉన్నాయి. అక్కడ కావాలంటే కింద ధాన్యం పెడతానండి ప్లేట్లో వేసి, ఇక్కడైతే తగిలిచ్చేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ అస్తమాను ఇక్కడే ఉంటాయండి చక్కగా. ఇక్కడే ఉండి పచ్చని చెట్లు కదండి, ఎప్పుడు ఈ చెట్ల మీదే ఉంటూ ఉంటాయి. అందుకే ఇక్కడ ఉంటే బాగుంటుంది అనిపించింది, కట్టేశాను. అలానే ఇక్కడ కూడా కొన్ని నీళ్ళు అయితే ఏర్పాటు అయితే చేద్దాము.
ఇక్కడ ఒక దాంట్లో ఇది లిక్విడ్ తయారు చేసాం కదండి, బంతి పువ్వులతో తయారైపోయి ఉంటుంది. ఇక్కడ ఒక దాంట్లో నీళ్ళైతే అందుబాటులో ఉంచాం. చక్కగా ఇక్కడ తాగి అక్కడ తిని హ్యాపీగా ఉంటాయి. అలానే మన నేరేడు చెట్టు కాయలు అయితే ఎలా తిన్నదో చూడండి మీకు. ఇదిగోనండి, కాయ అయితే కాయలా చెట్టు నుంచి ఇస్తుందండి. చక్కగా ఈ పిక్క ఒలుచుకుని అయితే తిన్నాయి. కనుమ నేరేడు పళ్ళు ఉన్నాయి కదండి, కొంచెం బోన్ మీల్ అది ఇచ్చాను, కొంచెం బాగుంది. అవి కొంచెం పెరిగాక మనం ఏదన్నా కొంచెం కవర్ చేద్దాం. లేదు, అవి చక్కగా వచ్చి తినటం కూడా జరిగింది, చూసాయి. అయితే మీకు ఎప్పటికైనా ఒక్క వీడియోలైనా అవి తింటుంటే చూపిస్తాను. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మనకి ఉన్నంతలోనే ఎక్కువ ఉన్న ఉన్నదంతా దానం చేయమని నేను చెప్పనండి. ఉన్నంతలోనే ఎంతో కొంత మనం ఇలా పెడితే అవి కూడా బతకాలండి. నిజానికి ప్రకృతిలో మనం ఉన్నాము, మన దగ్గర ప్రకృతి లేదు. అయితే పక్షులు ఇవన్నీ ఉండే చోట్లోనే వాటి చోట్లో మనం ఉన్నాం కాబట్టి మన ధర్మంగా మనం కొంచెం బొవ్వ అయితే విద్దాము. నేనైతే ప్రతి సంవత్సరం మన తోటలో పండిన విత్తనాలన్నీ కూడా అలా కడుతూ ఉంటానండి. ఇప్పుడు మన వ్యవసాయంలో కట్టడం జరిగిందండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది. బాయ్ చిన్నారు.